వేదవ్యాసుడు, సనక, సనందన, సనత్కుమారుడు, శుకుడు, శౌనకుడు, విశ్వామిత్రుడు, వశిష్ఠుడు, వాల్మీకి, వామదేవుడు, జైమిని, వైశంపాయనుడు. శ్రీ సాయి సచ్చరిత్ర ప్రథమ అధ్యాయము. నమస్కారం.
శ్రీ సాయి సచ్చరిత్ర ద్వితీయ అధ్యాయము. గ్రంథరచన ఉద్దేశ్యం, కార్యాన్ని చేపట్టడంలో అసమర్థత మరియు సాహసం, తీవ్ర చర్చ. హేమాడ్ పంత్ అనే కీలకమైన ప్రవచనాత్మకమైన బిరుదు ప్రధానం.
శ్రీ సాయి సచ్చరిత్ర.
శ్రీ సాయి సచ్చరిత్ర ద్వితీయ అధ్యాయము. గ్రంథరచన ఉద్దేశ్యం, కార్యాన్ని చేపట్టడంలో అసమర్థత మరియు
శ్రీ సాయి సచ్చరిత్ర ప్రథమ అధ్యాయము. నమస్కారములు. గోధుమలు విసిరిన వృత్తాంతం, దాని తాత్విక ప్రాముఖ్యత.
హేమాడ్‌పంత్ ప్రాచీన గౌరవప్రదమైన ఆచారాన్ని అనుసరించి ఈ శ్రీసాయి సచ్చరిత గ్రంథాన్ని వివిధ నమస్కారాలతో ప్రారంభిస్తారు.
శ్రీ సాయి సచ్చరిత్ర ద్వితీయ అధ్యాయము. గ్రంథరచన ఉద్దేశ్యం, కార్యాన్ని చేపట్టడంలో అసమర్థత మరియు సాహసం, తీవ్ర చర్చ. హేమాడ్‌పంత్ అనే కీలకమైన
శ్రీ సాయి సచ్చరిత్ర ప్రథమ అధ్యాయము. నమస్కారములు. గోధుమలు
శ్రీ సాయి సచ్చరిత్ర ద్వితీయ అధ్యాయము. గ్రంథరచన ఉద్దేశ్యం, కార్యాన్ని చేపట్టడంలో అసమర్థత.
శ్రీ సాయి సచ్చరిత్ర ప్రథమ అధ్యాయము.
శ్రీ సాయి సచ్చరిత్ర ద్వితీయ అధ్యాయము. గ్రంథరచన.
శ్రీ సాయి సచ్చరిత్ర.
శ్రీ సాయి సచ్చరిత్ర ద్వితీయ అధ్యాయము.
శ్రీ సాయి సచ్చరిత్ర ప్రథమ అధ్యాయము. నమస్కారములు. గోధుమలు విసిరిన వృత్తాంతం, దాని తాత్విక ప్రాముఖ్యత. హేమాడ్‌పంత్ ప్రాచీన గౌరవప్రదమైన ఆచారాన్ని అనుసరించి ఈ శ్రీసాయి సచ్చరిత గ్రంథాన్ని వివిధ నమస్కారాలతో ప్రారంభిస్తారు. ముందుగా అన్ని అడ్డంకులు తొలగి ఈ కార్యం విజయవంతం కావాలని శ్రీగణేశుడికి వందనం చేస్తారు. శ్రీసాయి ఆ గణేశుడే అని చెబుతారు. తరువాత ఈ రచనకు ప్రేరణ ఇవ్వాలని సరస్వతీదేవికి నమస్కరించి శ్రీసాయి ఆ దేవితో ఏకమై ఉన్నారని, ఆయనే తన జీవితాన్ని పాడుకుంటున్నారు అని అంటారు. అనంతరం సృష్టి, స్థితి, లయకారకులైన త్రిమూర్తులు బ్రహ్మ, విష్ణు, శంకరులకు ప్రణమిల్లి సాయినాథుడు వారితో అభిన్నమని, గొప్ప గురువుగా ఆయన మనల్ని ఈ సంసార నదిని దాటిస్తారని పేర్కొంటారు. తరువాత పరశురాముడు సముద్రం నుండి తిరిగి పొందిన కొంకణదేశంలో వ్యక్తమైన తన కులదైవం నారాయణ ఆదినాథుడికి మరియు తమ వంశపు ఆదిపురుషుడికి వందనం చేస్తారు. అటుపై తాను జన్మించిన గోత్రమైన భరద్వాజమునికి మరియు యాజ్ఞవల్క్యుడు, భృగువు, పరాశరుడు, నారదుడు, వేదవ్యాసుడు, సనక, సనందన, సనత్కుమారుడు, శుకుడు, శౌనకుడు, విశ్వామిత్రుడు, వశిష్ఠుడు, వాల్మీకి, వామదేవుడు, జైమిని, వైశంపాయనుడు, నవయోగీంద్రులు మొదలైన వివిధ ఋషులకు, అలాగే నివృత్తి, జ్ఞానదేవ్, సోపాన్, ముక్తాబాయి, జనార్దన్, ఏకనాథ్, నామ్దేవ్, కన్హా, నరహరి వంటి ఆధునిక సన్యాసులకు నమస్కరిస్తారు. తదనంతరం తన తాతగారు సదాశివరావుకు, తండ్రి రఘునాథుడికి, చిన్నతనంలోనే తనను విడిచివెళ్లిన తల్లికి, పెంచిన పినతల్లికి మరియు ప్రేమగల అన్నయ్యకు అభివాదం చేస్తారు.
తరువాత పాఠకులకు నమస్కరించి తమ పనికి పూర్తి మరియు అవిభక్త శ్రద్ధ ఇవ్వాలని ప్రార్థిస్తారు. చివరగా తన గురువు శ్రీ సాయినాథుడికి, శ్రీ దత్తాత్రేయుని అవతారానికి, తన ఏకైక శరణాగతికి, బ్రహ్మమే సత్యం, ప్రపంచ
శ్రీ సాయి సచ్చరిత్ర ద్వితీయ అధ్యాయము. గ్రంథరచన ఉద్దేశ్యం, కార్యాన్ని చేపట్టడంలో అసమర్థత మరియు సాహసం, తీవ్ర చర్చ. హేమాడ్‌పంత్ అనే కీలకమైన ప్రవచనాత్మకమైన బిరుదు ప్రధానం, గురువు యొక్క ఆవశ్యకత. గత అధ్యాయంలో రచయిత తాను ఈ పనిని చేపట్టడానికి
శ్రీ సాయి సచ్చరిత్ర.
శ్రీ సాయి సచ్చరిత్ర ద్వితీయ అధ్యాయము. గ్రంథరచన ఉద్దేశ్యం.
శ్రీ సాయి సచ్చరిత్ర ప్రథమ
శ్రీ సాయి సచ్చరిత్ర ద్వితీయ అధ్యాయము. గ్రంథరచన ఉద్దేశ్యం, కార్యాన్ని చేపట్టడంలో అసమర్థత మరియు సాహసం.
శ్రీ సాయి సచ్చరిత్ర ప్రథమ అధ్యాయము. నమస్కారములు. గోధుమలు విసిరిన వృత్తాంతం, దాని తాత్విక ప్రాముఖ్యత. హేమాడ్‌పంత్ ప్రాచీన గౌరవప్రదమైన ఆచారాన్ని అనుసరించి ఈ శ్రీసాయి సచ్చరిత గ్రంథాన్ని వివిధ నమస్కారాలతో ప్రారంభిస్తారు.
శ్రీ సాయి సచ్చరిత్ర ద్వితీయ అధ్యాయము. గ్రంథరచన ఉద్దేశ్యం, కార్యాన్ని చేపట్టడంలో అసమర్థత మరియు సాహసం, తీవ్ర చర్చ. హేమాడ్‌పంత్ అనే కీలకమైన ప్రవచనాత్మకమైన
శ్రీ సాయి సచ్చరిత్ర ప్రథమ అధ్యాయము.
శ్రీ సాయి సచ్చరిత్ర ద్వితీయ అధ్యాయము. గ్రంథరచన ఉద్దేశ్యం.
శ్రీ సాయి సచ్చరిత్ర ప్రథమ అధ్యాయము. నమస్కారములు. గోధుమలు విసిరిన వృత్తాంతం, దాని తాత్విక ప్రాముఖ్యత. హేమాడ్‌పంత్ ప్రాచీన గౌరవప్రదమైన ఆచారాన్ని అనుసరించి ఈ శ్రీసాయి సచ్చరిత గ్రంథాన్ని వివిధ నమస్కారాలతో ప్రారంభిస్తారు. ముందుగా అన్ని అడ్డంకులు తొలగి ఈ కార్యం విజయవంతం కావాలని శ్రీగణేశుడికి వందనం చేస్తారు. శ్రీసాయి ఆ గణేశుడే అని చెబుతారు. తరువాత ఈ రచనకు ప్రేరణ ఇవ్వాలని సరస్వతీదేవికి నమస్కరించి శ్రీసాయి ఆ దేవితో ఏకమై ఉన్నారని, ఆయనే తన జీవితాన్ని పాడుకుంటున్నారు అని అంటారు. అనంతరం సృష్టి, స్థితి, లయకారకులైన త్రిమూర్తులు బ్రహ్మ, విష్ణు, శంకరులకు ప్రణమిల్లి సాయినాథుడు వారితో అభిన్నమని, గొప్ప గురువుగా ఆయన మనల్ని ఈ సంసార నదిని దాటిస్తారని పేర్కొంటారు. తరువాత పరశురాముడు సముద్రం నుండి తిరిగి పొందిన కొంకణదేశంలో వ్యక్తమైన తన కులదైవం నారాయణ ఆదినాథుడికి మరియు తమ వంశపు ఆదిపురుషుడికి వందనం చేస్తారు.
అటుపై తాను జన్మించిన గోత్రమైన భరద్వాజమునికి మరియు యాజ్ఞవల్క్యుడు, భృగువు, పరాశరుడు, నారదుడు, వేదవ్యాసుడు, సనక, సనందన, సనత్కుమారుడు, శుకుడు, శౌనకుడు, విశ్వామిత్రుడు, వశిష్ఠుడు, వాల్మీకి, వామదేవుడు, జైమిని, వైశంపాయనుడు, నవయోగీంద్రులు మొదలైన వివిధ ఋషులకు, అలాగే నివృత్తి, జ్ఞానదేవ్, సోపాన్, ముక్తాబాయి, జనార్దన్, ఏకనాథ్, నామ్దేవ్, కన్హా, నరహరి వంటి ఆధునిక సన్యాసులకు నమస్కరిస్తారు. తదనంతరం తన తాతగారు సదాశివరావుకు, తండ్రి రఘునాథుడికి, చిన్నతనంలోనే తనను విడిచివెళ్లిన తల్లికి, పెంచిన పినతల్లికి మరియు ప్రేమగల అన్నయ్యకు అభివాదం చేస్తారు. శ్రీ సాయి సచ్చరిత్ర ప్రథమ అధ్యాయము. నమస్కారములు. గోధుమలు విసిరిన వృత్తాంతం, దాని తాత్విక ప్రాముఖ్యత. హేమాడ్‌పంత్ ప్రాచీన గౌరవప్రదమైన ఆచారాన్ని అనుసరించి ఈ శ్రీసాయి సచ్చరిత గ్రంథాన్ని వివిధ నమస్కారాలతో ప్రారంభిస్తారు. ముందుగా అన్ని అడ్డంకులు తొలగి ఈ కార్యం విజయవంతం కావాలని శ్రీగణేశుడికి వందనం చేస్తారు. శ్రీసాయి ఆ గణేశుడే అని చెబుతారు. తరువాత ఈ రచనకు ప్రేరణ ఇవ్వాలని సరస్వతీదేవికి నమస్కరించి శ్రీసాయి ఆ దేవితో ఏకమై ఉన్నారని, ఆయనే తన జీవితాన్ని పాడుకుంటున్నారు అని అంటారు. అనంతరం సృష్టి, స్థితి, లయకారకులైన త్రిమూర్తులు బ్రహ్మ, విష్ణు, శంకరులకు ప్రణమిల్లి సాయినాథుడు వారితో అభిన్నమని, గొప్ప గురువుగా ఆయన మన గోధుమలు విసిరిన వృత్తాంతం, దాని తాత్విక ప్రాముఖ్యత.
శ్రీ సాయి సచ్చరిత్ర ప్రథమ అధ్యాయము. నమస్కారములు.
హేమాడ్‌పంత్ ప్రాచీన గౌరవప్రదమైన శ్రీ సాయి సచ్చరిత్ర ప్రథమ అధ్యాయము. నమస్కారములు. గోధుమలు విసిరిన వృత్తాంతం, దాని తాత్విక ప్రాముఖ్యత. హేమాడ్‌పంత్ ప్రాచీన గౌరవప్రదమైన ఆచారాన్ని అనుసరించి ఈ శ్రీసాయి సచ్చరిత గ్రంథాన్ని వివిధ నమస్కారాలతో ప్రారంభిస్తారు. ముందుగా అన్ని అడ్డంకులు తొలగి ఈ
శ్రీ సాయి సచ్చరిత్ర ద్వితీయ అధ్యాయము.
శ్రీ సాయి సచ్చరిత్ర ప్రథమ అధ్యాయము. నమస్కారములు. గోధుమలు విసిరిన వృత్తాంతం, దాని తాత్విక ప్రాముఖ్యత. హేమాడ్‌పంత్ ప్రాచీన గౌరవప్రదమైన ఆచారాన్ని అనుసరించి ఈ శ్రీసాయి సచ్చరిత గ్రంథాన్ని వివిధ నమస్కారాలతో ప్రారంభిస్తారు. ముందుగా అన్ని అడ్డంకులు తొలగి ఈ కార్యం విజయవంతం కావాలని శ్రీగణేశుడికి వందనం చేస్తారు. శ్రీసాయి ఆ గణేశుడే అని చెబుతారు.
తరువాత ఈ రచనకు ప్రేరణ ఇవ్వాలని సరస్వతీదేవికి నమస్కరించి శ్రీసాయి ఆ దేవితో ఏకమై ఉన్నారని, ఆయనే తన జీవితాన్ని పాడుకుంటున్నారు అని అంటారు. అనంతరం సృష్టి, స్థితి, లయకారకులైన త్రిమూర్తులు బ్రహ్మ, విష్ణు, శంకరులకు ప్రణమిల్లి సాయినాథుడు వారితో అభిన్నమని, గొప్ప గురువుగా ఆయన మనల్ని ఈ సంసార నదిని దాటిస్తారని పేర్కొంటారు. తరువాత పరశురాముడు సముద్రం నుండి తిరిగి పొందిన కొంకణదేశంలో వ్యక్తమైన తన కులదైవం నారాయణ ఆదినాథుడికి మరియు తమ వంశపు ఆదిపురుషుడికి వందనం చేస్తారు. అటుపై తాను జన్మించిన గోత్రమైన భరద్వాజమునికి మరియు యాజ్ఞవల్క్యుడు, భృగువు, పరాశరుడు, నారదుడు, వేదవ్యాసుడు, సనక, సనందన, సనత్కుమారుడు, శుకుడు, శౌనకుడు, విశ్వామిత్రుడు, వశిష్ఠుడు, వాల్మీకి, వామదేవుడు, జైమిని, వైశంపాయనుడు, నవయోగీంద్రులు మొదలైన వివిధ ఋషులకు, అలాగే నివృత్తి, జ్ఞానదేవ్, సోపాన్, ముక్తాబాయి, జనార్దన్, ఏకనాథ్, నామ్దేవ్, కన్హా, నరహరి వంటి ఆధునిక సన్యాసులకు నమస్కరిస్తారు. తదనంతరం తన తాతగారు సదాశివరావుకు, తండ్రి రఘునాథుడికి చిన్నతనంలోనే తనను